హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినప్పప్పుతో మసాలా గారెలు. చాలా సూపర్ ఉంటాయండి, కరకరలాడుతూ భలే టేస్టీగా ఉంటాయి. మీరు ఒక్కసారి ఇలా చేసుకోండి, ఓకే చేసుకుంటారు, అంత బాగుంటాయి. మనకు మినప్పప్పు హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి ఇలా చేసి పిల్లలు పెట్టిందంటే చాలా మంచిదండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఉండు చూద్దాం, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి మీరు చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒకసారి చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. కొద్దిగా పతలా చేసుకోండి, కరకరలాడుతూ భలే టేస్టీగా ఉంటాయి. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి వీడియోని క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియోలోకి వెళ్దాం పదండి. ఫస్ట్ మినుములని పొద్దుకే నానబెట్టుకోవాలి. వాటర్ వేసి రెండుసార్లు కడుక్కొని వీటిని మళ్ళీ తిరిగి వాటర్ వేసి దానికి క్యాప్ పెట్టేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. చూడండి, మనకు చక్కగా నానతాయి. వీటిని మనకు జల్లిది ఉంటుంది కదా, జల్లి జల్లెడ దసొంటిది బుట్టి, దాంట్లో వేసుకొని వాటర్ అన్నీ పోవాలి. కొంచెం అట్లా పొడి పొడిగా కావాలి, అంటే మనకు వాటర్ అన్నది లేకుండా కావాలి. అప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని కొన్ని కొన్ని కొంచెం పలసిచ్చుకుంటా పట్టాలి. ఎందుకంటే కొంచెం మనకు పప్పులు అక్కడక్కడ తగులుతూనే చాలా బాగుంటుంది. ఇట్లా పట్టుకోవాలి, అంటే కొంచెం పప్పులు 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 ఉండేటట్టు బరకగా పట్టుకోండి. పప్పులు మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి పంటికి తలిగి. ఇట్లా పట్టుకోవాలి, మిగతా ఇస్తాం పట్టుకోవాలి అట్లనే. ఇప్పుడు కొన్ని ధనియాలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు, ఒక నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చి, అవిటిని కొంచెం వేంపుకోండి, డ్రై రోస్ట్ చేసుకోండి ధనియాలును ఎండుమిర్చి. అట్లనే కొన్ని అల్లం ముక్కలు, కొన్ని ఎల్లిపాయలు, అట్లనే ఒక నాలుగైదు పచ్చిమిర్చి, తగినంత సాల్టు, ఒక స్పూన్ జీలకర్ర వేసి మనం ఈ మసాలా అంతా పట్టుకోవాలి. కొంచెం బరకగా పట్టుకోండి, ఏం పర్లేదు అట్లుంటే. ఇప్పుడు మనం దాన్ని మనం ముందుగా పట్టుకున్న పప్పులోకే తీసుకోవాలి. మసాలా అంతా పప్పులోకి వేసుకున్నాక ఇప్పుడు మనం దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజ్ అయితే రెండు తీసుకోండి ఉల్లిపాయలు, పెద్దదైంది ఉంటే ఒకటి కట్ చేసుకోండి, చిన్న కట్ చేసి వేసుకోండి. అట్లనే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరాకు. కరివేపాకు కొత్తిమీరాకు మీకు నచ్చింది ఉంటే ఇంకా కొంచెం ఎక్కువ అయినా వేసుకోవచ్చు. అట్లనే తగినంత సాల్ట్ ఒక స్పూన్ దాకా వేసిన నేను. అట్లనే ఒక పావు స్పూను పసుపు వేసుకొని అంతొక్కసారి పిండిని బాగా కలుపుకోవాలి. మనం వేసిన మసాలాలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీరాకు అన్నీ పిండికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి అట్లా కొంచెం గట్టిగా ఉండాలి. మనం వాటర్ లేకుండా చూసుకుంటే మనకు పిండి అన్నది గట్టిగా ఉంటుంది, గారె చేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
చూడండి, ఇప్పుడు మనకు అట్లా ముద్ద చేస్తే ముద్ద రావాలి, గారె ఒత్తితే గారె రావాలి. అట్లా చూడండి, ఇప్పుడు మనం గారెల్ని ప్రిపేర్ చేద్దాం. ఒకటి కాటన్ది క్లాత్ తీసుకొని దాన్ని కొద్దిగా తడుపుకొని దాన్ని మనం చాపింగ్ బోర్డు వినేసుకొని చిన్నగా మనం కొంచెం కొంచెం పిండి ముద్ద తీసుకొని మనం దాన్ని గారెలాగా అట్లా ఒత్తుకోవాలి. ఎంత పతల అయితే అంత పతల ఒత్తుకోండి. అంటే మనకు పతలో ఉంటే కరకరలాడుతూ ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవి రెండు రోజులు నిల్వస్తుంటాయండి పతల ఒత్తుకుంటే. ఇప్పుడు గారెలన్నీ మనం అట్లా వీటిని తయారు చేసుకోవాలి. ఒక నాలుగు తయారు చేసుకొని ఒక వాయి వేసుకున్నాక అవి కాగేలోపు మనం ఇంకో ఆయిల్ సుతం నాలుగు ఒత్తి ఉంచుకోవాలి. ఆయిల్ అన్నది కొంచెం మీడియంగా ఆగినాకనే మనం అవి వేసుకోవాలి గారెలు. ప్లేన్ మీడియంలో ఉంచుకోండి, ఐలో ఉంచకండి. ఐలో ఉంచితే గారెలు తొందరగా కలర్ వస్తాయి కానీ లోపల దాకా మంచిగా ఫ్రై కావు. అందు గురించి ప్లేన్ మీడియంలో ఉంచుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. మీరు ఒక్కసారి ఇలా చేసుకోండి, ఊకిలాగే చేసుకుంటారు, అంత బాగుంటాయి. మనకు తింటుంటే పప్పులు తలిగి భలే టేస్ట్గా ఉంటాయండి. చూడండి, మనకు పప్పులు ఎట్లా కనబడుతున్నాయి, అట్లా బరకగా పట్టుకుంటేనే మనకు పప్పులు అన్నది ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇంకో వాయిస్తాం, వేసి ఉంచుతాం. మనకు ఒక వాయి కాలేలోపు ఇంకా నాలుగు తయారు చేసి ఉంచుకోవాలి. వీటిని ఇస్తాం, చక్కగా ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, రెండు వైపులా అటు ఇటు ఊకే మనం దాన్ని వేసుకుంటూనే ఉండాలి, ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూడండి, అట్లా ఎర్రగా ఫ్రై అయినాక తీసుకోవాలి. అప్పుడే కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఇప్పుడు అన్నీ మనం అదే విధంగా ఫ్రై చేసి తీసుకున్నాక సూపర్ టేస్ట్తో ఉంటాయి. ఇలా ఒకసారి చేసుకోండి, మీ ఇంట్లో వాళ్ళకు సర్వింగ్ చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంక కొంతమందికి చేరుతుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మనకు పప్పులు తగులుతూ కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇలా చేసి మీ పిల్లలకు పెట్టండి. మినపప్పు హెల్త్ పరంగా చాలా మంచిది.